బ్రాహ్మీ ముహూర్తం వారాహి దివ్య చరణాలు చేసే మహాభాగ్యం కలిగింది. వారాహి అమ్మవి నవరాత్రులు ఇవాళ ఆఖరి రోజు. విజయదుర్గ ఆలయం ఉంది ఇక్కడ, వారాహి నవరాత్రులు చేస్తున్నారు. అక్కడికి అమ్మవారి పాదాలు కావాలి అని అడిగారు. అలాగే అల్లిపురంలో కూడా వారాహి ఆలయం ఉంది. ఈరోజు ఆఖరి రోజు సందర్భంలో వాళ్ళు కూడా అమ్మవారి పాదాలు ఇమ్మన్నారు. అమ్మవారికి సారి పట్టుకొని పాదాలు పట్టుకొని బయలుదేరుతున్నాము.
శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రుల్లో అమ్మవారి ఇప్పటికి 3 సార్లు పాదాలు చేసే భాగ్యం కలిగింది. ఆఖరి రోజు సాయి దర్బార్ ఆలయంలో అమ్మవారి పాదాలు కావాలి అని అడిగారు. అయితే అమ్మవారు చతుర్బాహు సమన్వితగా నాకు ఊహ దర్శనం వచ్చింది నాకు. అయితే అమ్మవారి పాదాల్లో ఎలా చూపించాలి అని అనుకున్నాను. కానీ అమ్మ శంఖచక్రాలు పట్టుకొని, సూర్యచంద్రులు పట్టుకొని, కిరీటాలు పెట్టుకొని ఎంతో అద్భుతంగా తయారైంది.